Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రైతులకు రైతు భరోసా అంటే మనకు అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత డబ్బులను అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఏపీలో రైతులకు రైతు భరోసా అంటే మనకు ఇదివరకు ఏపీలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకం అనేది అయితే ఉండేదన్నమాట. సో దానికి వచ్చేసి ఇప్పుడు కొత్తగా cm chandra babu naidu గారు అయితే కనుక అన్నదాత సుఖీభవ కింద అయితే కనుక పేరు అయితే మార్చడం జరిగింది. అదేవిధంగా మనకు వెబ్సైట్ పేరు కూడా అయితే కనుక మార్పు చేయడం జరిగింది. సో రైతు భరోసా నుంచి అయితే కనుక దాన్ని అన్నదాత సుఖీభవ పథకం అని చెప్పేసి అయితే వెబ్సైట్లో కూడా పేరు అయితే మార్పు చేయడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు రీసెంట్గా రైతు భరోసా కేంద్రాలను ఉండే కదా, వాటిని రైతు సేవా కేంద్రాలు కూడా పేరైతే మార్పు చేయడం జరిగిందనమాట. ఇక నుంచి వాటిని రైతు సేవా కేంద్రాలు అని అయితే పిలుస్తారనమాట. సో మనకు రైతులకు సంబంధించి అయితే కనుక మనకు యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే కనుక ప్రతి సంవత్సరం రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 20,000 రూపాయలు అనేది అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఎన్నికల హామీల్లో భాగంగా సో మనకు ప్రతి రైతుకి అయితే కనుక డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పారు. సో మనకి ఏంటంటే కనుక కౌలు రైతులకు కూడా అయితే కనుక 20,000 అయితే అందిస్తామన్నారు. సో దీన్ని మనకు విడతల వారీగా అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు 10,000 ఒకసారి, 10,000 ఒకసారి జమ చేసే అవకాశం అయితే ఉంది. అంటే 2 సార్లుగా జమ చేస్తే, లేదు ఒకవేళ 20,000ని 3 సార్లుగా జమ చేసినారనుకోండి, సో మనకు ఒకవేళ 7,000 ఒకసారి, 8,000 ఒకసారి, 5,000 ఒకసారి జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా మనకు ఇంకా ఎన్ని విడతలుగా జమ చేయాలనేది అయితే కనుక ప్రభుత్వం అయితే కనుక ఇంకా క్లారిటీగా అయితే ఇంకా చెప్పలేదన్నమాట. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయవలసి ఉందన్నమాట. ఈ నెలలోనే దీనికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే విడుదలైతే చేయబోతున్నారనమాట. మరి ఈ పథకానికి ఎవరెవరు అర్హులవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళందరూ ఈ పథకానికి అర్హులైతే అవ్వడం జరుగుతుందన్నమాట. సో పిఎం కిసాన్ పథకానికి ఏ ఏ రూల్స్ పెట్టారో అవే రూల్స్ మనకు ఈ యొక్క రైతు భరోసా అంటే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా పెట్టాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఆలోచిస్తుందన్నమాట. సో త్వరలోనే దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రానుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క అన్నదాత పథకానికి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అంటే కనుక మనకు ముఖ్యంగా పట్టాదారు పాసు పుస్తకం కావాల్సి ఉంటుంది, క్యాస్ట్, ఇన్కమ్, ఆధారు, తర్వాత రేషన్ కార్డు, తర్వాత బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఇవన్నీ అయితే కనుక కావాల్సి ఉంటుందన్నమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల్లోనూ ఈ యొక్క రైతు సేవా కేంద్రాల్లోనూ ఈ పథకానికి అప్లై చేసుకునే వెసులుబాటుని అయితే కనుక కల్పించడం అయితే కనుక జరుగుతుందన్నమాట. సో ఈ నెలలో మనకు ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి మనకు అఫీషియల్ అప్డేట్ అయితే రానుంది. ఇంకా అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక మనకు PM Kisan పథకం కింద అయితే ప్రతి సంవత్సరం 6000 రూపాయలు అనేది 3 విడతల్లో అయితే జమ అయితే చేస్తుంది. సో మనకు ప్రతి విడతకైతే కనుక 2000 రూపాయలు అయితే జమ చేస్తుంది. ఇప్పటికీ 17 విడతల డబ్బులు అయితే కనుక జమ చేసింది అనమాట. సో మనకేంటంటే కనుక ఈ పథకానికి సంబంధించి కూడా ఎవరన్నా కానీ ఇంకా అప్లై చేసుకోకపోయినా, అదేవిధంగా ఈకేవైసీ చేసుకోకపోయినా కానీ వెంటనే అయితే కనుక చేసుకోండి. లేదంటే కనుక మళ్ళీ నెక్స్ట్ విడతల్లో డబ్బులు జమ చేసేటప్పుడు అయితే కనుక మళ్ళీ మీకు ఈకేవైసీ చేసుకోకపోతే డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే కావన్నమాట. సో అలాగనమాట. సో ఈ రకంగా మనకు రైతులకు కేంద్రం నుంచి PM Kisan పథకానికి సంబంధించిన నిధులు, ఏపీ నుంచి అయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట ఇక నుంచి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.